Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మనం మన అజగవలో తెలుగు సాహిత్యంలోకెల్లా అద్భుతమైనదిగా చెప్పబడే కళాపూర్ణోదయం కథను చెప్పుకుంటున్నాం. ఈరోజు రెండవ భాగం. క్రితం భాగంలో మనం నారదుడు రంభల మధ్య జరిగిన సంభాషణతో కథను మొదలుపెట్టి మణికంధరుని తపస్సు భగ్నం చేయడానికి దేవేంద్రుడు రంభను పంపించాడని ఓ స్వర్గలోకపు చిలిక కలభాషిణితో చెప్పడం వరకు కథను చెప్పుకున్నాం. ఇక ఆ తరువాయి కథలోకి వెళదాం. అంతకు ముందుగా నాదొక చిన్న మాట. సాహితీ సంబంధమైన విషయాల గురించి మీలో ఎవరికైనా నా సహాయం కావలసి వస్తే rajan ptsk at Gmail dot కామ్కు email చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా జీపే చేయండి. మీ అభిమానానికి సర్వదా కృతజ్ఞుణ్ణి. ఇక కళాపూర్ణోదయం రెండవ భాగంలోనికి ప్రవేశిద్దాం. ఆ తరువాత కలభాషిణి మణిస్తంభుడనే ఆ సిద్ధుడితో ఇప్పుడు మణికంధరుడు ఏం చేస్తున్నాడో కాస్త చెప్పండని అడిగింది. అతను రంభతో ఓ పొదరింటిలో క్రీడిస్తున్నాడని చెప్పాడు ఆ సిద్ధుడు. కలభాషిణి ఆశ్చర్యపోయింది. మహిమలు కల ఆ సిద్ధుణ్ణి తన ఇంట కొన్ని రోజుల పాటు ఆతిథ్యం స్వీకరించమని ప్రార్థించింది. అతడు మొదట తటపడాయించిన చివరకు ఒప్పుకున్నాడు. ఒకనాడా కలభాషిణి మణికంధరుని మిషతో నలకూబరుని విషయం తెలుసుకోవాలని అనుకుంది. దానితో ఆమె మణిస్తంభునితో, మహాత్మా, ఇంకా మణికంధరుడు రంభతో క్రీడిస్తూనే ఉన్నాడా అని అడిగింది. అప్పుడా మణిస్తంభుడు, అవును బాల, కాకపోతే రతికేళి మధ్యలో రంభ తన ప్రియుడైన నలకూబరుడి పేరు పలవరిస్తుండడంతో మణికంధరునికి కోపం వస్తోంది అన్నాడు. మరి నలకూబరుడెక్కడ ఉన్నాడు అని అడిగింది కలభాషిణి. సిద్ధుడు నవ్వుతూ, నీకు కావలసిన విషయం అదే కదా. ప్రస్తుతం అతగాడు అక్కడకు దగ్గరలోనే నివాసం ఏర్పరచుకొని రంభ కోసం వేచి చూస్తున్నాడు అన్నాడు. ఆ తరువాత సిద్ధుడు తానింక బయలుదేరతానన్నాడు. కలభాషిణి అతనితో, మహానుభావ, మీరు అనుకుంటే సాధ్యం కానిది ఉండదు. దయచేసి నన్ను ఆ నలకూబరుడున్న చోటికి తీసుకువెళ్ళండి అని ప్రార్థించింది. సిద్ధుడు సరేనన్నాడు. ఆమెను తన సింహవాహనం ఎక్కించుకుని ఆ వాహనం వెనుక భాగంలో ఉన్న ఒక మరకొమ్మను జాగ్రత్తగా పట్టుకుని కూర్చోమన్నాడు. వాహనం బయలుదేరింది. కొంత దూరం వెళ్ళాక వాళ్లకు రంభ చెలికత్తెలు ఎదురయ్యారు. మణిస్తంభుడు వారిని రంభ ఎక్కడుందని ప్రశ్నించాడు.
ఆమె నలకూబరునితో విహరిస్తోందని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ మాటలు వినగానే కలభాషినికి గుండె ఆగినంత పని అయ్యింది. అప్పుడు ఆ సిద్ధుడు, విచారించకు బాల, నీ విచారమంతా కాసేపట్లో నేను తొలగించేస్తానుగా అన్నాడు. మరి కాస్త ముందుకు వెళ్ళాక ఆ సింహవాహనం ఒకచోట ఆకాశంలో కదలకుండా ఆగిపోయింది. కలభాషిణి బెదిరిపోయింది. మణిస్తంభుడు ఆమెతో, భయపడకు కలభాషిణి, ఈ ప్రాంతంలో మృగేంద్ర వాహన అనే పేరుతో జగన్మాత కొలువై ఉంది. ఆమె ఎదురుగా మహిమగల ఓ సింహవాహనం ఉంది. అందుకే ఈ ఆలయం మీదుగా ఎటువంటి వాహనాలు ముందుకు వెళ్ళలేవు. మనం ఒకసారి ఆ దేవిని దర్శించుకుని బయలుదేరదాం అంటూ వాహనాన్ని క్రిందకు దింపాడు. కలభాషిణి మనస్సులో ఏదో తెలియని ఆందోళన మొదలయ్యింది. అతగాడు కలభాషిణిని ఆలయ మండపంలో ఉండమని చెప్పి తాను పూజకు పువ్వులు తేవడానికని వెళ్ళాడు. వెళుతూ వెళుతూ ఎలుగుబంటి చర్మంతో చేసిన తన చేతి సంచిని తడుముకున్నాడు. అందులో కత్తి భద్రంగా ఉంది. ఇంతలో అక్కడకు కాసింత దూరంలో కూర్చున్న వృద్ధురాలైన ఒక స్త్రీ కలభాషిణి దగ్గరకు వచ్చింది. ఆవిడ ఆందోళనగా కలభాషిణితో, ఎవరవమ్మా నువ్వు? బావురు పిల్లికి ఎలక చిక్కినట్లు ఈ దుర్మార్గుడి చేతికి చిక్కావు. నా మాట విని తొందరగా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేదంటే ఆ నీచుడు నిన్ను తప్పకుండా దేవికి బలిస్తాడు అంటూ హితవు చెప్పింది. కలభాషినికి విషయం అర్థమైపోయింది. ఇందాక అతగాడు నీ విచారం మొత్తం నేను తీరుస్తాను కదా అన్న మాటల్లో ఉన్న శ్లేష ఏమిటో తెలిసింది. దానితో కలభాషినికి బాధ భయం ఒక్కసారిగా పొంగుకొచ్చాయి. ఆ వృద్ధ స్త్రీతో, అమ్మా, ఇప్పుడు నేనెక్కడికని పోగలను? ఆ సిద్ధుడు మాయలు నేర్చిన మంత్రగాడు, నేనెక్కడికి పారిపోయినా పట్టుకుని బంధించగలడు అంటూ తానసలు అతనితో కలిసి ఎందుకొచ్చిందో ఆ కథంతా చెప్పుకొచ్చింది. అప్పుడా ముసలమ్మ, ఎంత దారుణంగా మోసపోయావు తల్లి! ఇతగాడు ఈ మృగేంద్రవాహన అనుగ్రహంతో దూరదర్శన దూరశ్రవణ విద్యలు సంపాదించాడు. మహారాజు కావాలని ఇతగాడి కోరికట. ఆ కోరిక నెరవేరాలంటే గొప్ప సంగీత జ్ఞానం ఉన్నటువంటి అందమైన వేశ్యా యువతిని అమ్మవారికి బలివ్వాలి. అటువంటి యువతి కోసం వీడు చాలా కాలంగా వెతుకుతున్నాడని నాకు తెలుసు అంది. ఆ తరువాత కలభాషిణితో, ఇలా రాతల్లి అంటూ అక్కడ ఉన్న ఓ స్తంభం దగ్గరకు తీసుకువెళ్ళింది. ఆ స్తంభానికి రెండు వస్తువులు వేలాడుతున్నాయి. గోళ్లు తీసుకునే గోరుగొండి ఒకటి, చిన్నపాటి బాణం ఒకటి. ఆ స్తంభం ప్రక్కనే పసుపు కుంకుమ పూసిన ఒక చురకత్తి, ఒక గండకత్తెర కూడా ఉన్నాయి. ముసలమ్మ కలభాషిణితో ఆ స్తంభంపై వ్రాసి ఉన్న దానిని చదవమంది. కలభాషిణి భయం భయంగానే చదవసాగింది. అక్కడ ఇలా ఉంది: ఒకటి, ఇక్కడ రెండేళ్ల పాటు అమ్మవారి గురించి తపస్సు చేసిన వారికి వారు కోరుకున్న కోరికలన్నీ సిద్ధిస్తాయి. రెండు, అలా కాకుండా వెంటనే దూరదర్శన శక్తిని పొందాలంటే కనుక, అంటే దూరంగా ఏం జరుగుతుందో తెలుసుకునే శక్తి కావాలంటే ఇక్కడ వ్రేలాడగట్టబడి ఉన్న గోరుగొండితో కళ్ళు రెండు పీకేసుకోవాలి. మూడు, ఒకవేళ దూరశ్రవణ శక్తి పొందాలంటే, అంటే దూరంగా ఏం జరుగుతుందో వినగలిగే శక్తి కావాలంటే ఇక్కడ వ్రేలాడగట్టబడి ఉన్న బాణంతో బలంగా చెవుల్లో పొడుచుకోవాలి. నాలుగు, ఇక్కడ ఉన్న చురకత్తితో నాలుక కోసుకున్న వాడికి అద్భుతమైన కవితాశక్తి లభిస్తుంది. ఐదు, ఇక్కడ ఉన్న గండకత్తెరతో తల తెగ్గొట్టుకుంటే కనుక అతడు తిరిగి బ్రతకడమే కాదు, తనను చంపాలనుకున్న వాడిని చంపగల శక్తి లభిస్తుంది. ఆరు, రాజ్య సంపద కావాలంటే వేశ్య కులానికి చెందిన సంగీత విద్వాంసురాలైన అందగత్తెను బలివ్వాలి. ఏడు, ముసలివారయ్యుండి ఇవేవీ చేసే శక్తి లేనివారు ఇక్కడ ఏ విధంగా మరణించినా సరే వారికి తిరిగి యవ్వనం, అందమైన రూపం లభిస్తాయి. ఆ సమయంలో వారు కోరుకున్న కోరిక కూడా సిద్ధిస్తుంది. ఇవి ఆ స్తంభంపై వ్రాయబడి ఉన్నటువంటి విషయాలు. కలభాషిణి ఆ నియమాలన్నీ చదవగానే సుముఖాశక్తి ఆమెతో, బోటి, ఆ మణిస్తంభుడు దూరదర్శన దూరశ్రవణ శక్తులు ఈ విధంగానే పొందాడు. ఇప్పుడు రాజ్యం పొందడం కోసం నిన్ను బలివ్వబోతున్నాడు అని చెప్పింది. ఆపై తన గురించి చెబుతూ తన పేరు సుముఖాశక్తి అని, తాను కాశ్మీర దేశానికి చెందిన ఓ బ్రాహ్మణ స్త్రీనని, తీర్థయాత్రలు చేసుకుంటూ ఇక్కడికి వచ్చానని చెప్పింది. ఇక్కడ మరణిస్తే నాకు తిరిగి యవ్వనం లభిస్తుందన్న నమ్మకంతో ఈ గుడి దగ్గరే ఉండిపోయానంటూ తానక్కడ ఎందుకు ఉందో కూడా చెప్పింది. ఇంతలో అక్కడికి వచ్చాడా మణిస్తంభుడు. రాబాల, అమ్మవారిని పూజించి వద్దాం అన్నాడు. కలభాషిణి భయంతో ముసలమ్మ వైపు తిరిగి, అవ్వా, నువ్వు కూడా నాతో రావా, నాకు చాలా భయంగా ఉంది అంది. ఆ ముసలమ్మ తన సంగతంతా కలభాషినికి చెప్పేసి ఉంటుందని అనుమానం వచ్చింది మణిస్తంభుడికి. దానితో ఇక ఆలస్యం చేయకూడదనుకుంటూ తటాలున తన సంచిలో ఉన్న కత్తిని బయటకు తీశాడు. నేనుండగా భయమెందుకే బాల, పదా లోపలికి అంటూ తన ఎడమ చేత్తో కలభాషిని కొప్పు పట్టుకున్నాడు. కలభాషిని వణికిపోతూ, అవ్వా నన్ను రక్షించు, అవ్వా నన్ను రక్షించు అంటూ ఏడవసాగింది. దానితో ఆ సుముఖాశక్తికి జాలి కలిగింది. గభాలున కలభాషినికి అడ్డుగా వెళ్ళింది. నీచుడా, రాజ్యం పొందడం కోసం ఒక అమాయకురాలి ప్రాణం తీస్తావా? నా గొంతులో ప్రాణం ఉండగా నువ్వీమెను చంపలేవు. నీవీమెను చంపితే కనుక ఈ అమ్మవారి మీద ఒట్టే అంటూ కళ్ళెర్ర చేస్తూ నిలబడింది. మణిస్తంభుడు కోపంగా, కాటికి కాళ్ళు జాచుకుని కూర్చున్న నువ్వా నన్ను ఆపేది అంటూ ఒక్క వేటుతో తనకు అడ్డుగా ఉన్న సుముఖాశక్తి తలను ఎగరగొట్టేశాడు.
కలభాషిణి భయంతో కెవ్వున అరిచింది. జగన్మాత, అమ్మా మృగేంద్ర వాహన, నన్ను రక్షించు అంటూ వేడుకుంది. అమ్మవారికి దయ కలిగిందో ఏమో, వెంటనే పెద్ద గాలిదుమారం లేచి మణిస్తంభుడు చాలా దూరంగా వెళ్ళి పడ్డాడు. అయితే అతను కుడి చేతితో కత్తిని, ఎడమ చేతితో కలభాషిని కొప్పుని పట్టుకుని ఉండడం వల్ల కలభాషిని కూడా అతనితో పాటే దూరంగా వెళ్ళి పడింది. మణిస్తంభుని కత్తివేటుతో మరణించినటువంటి సుముఖాశక్తి ఆలయ స్తంభంపై వ్రాసి ఉన్న ఏడవ నియమం కారణంగా తిరిగి బ్రతికింది. అంతేకాదు, ఆ ఏడవ నియమం ప్రకారం అక్కడ వార్ధక్యంలో ఉన్నవాళ్ళు ఏ విధంగా మరణించినా సరే యవ్వనాన్ని మంచి రూపాన్ని పొందుతారు కనుక సుముఖాశక్తి ఒక అందమైన యువతిగా మారిపోయింది. అలా యువతిగా మారినటువంటి ఆ సుముఖాశక్తి గాలిలో దూరంగా ఎగిరిపోతున్న మణిస్తంభుని కలభాషిణిని చూసింది. అయ్యో పాపం కలభాషిణి అనుకుంటూ ఇక చేసేదేమీ లేక అక్కడే అమ్మవారిని సేవిస్తూ ఉండిపోయింది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు కలభాషిణి తిరిగి ఆ మృగేంద్ర వాహన గుడికి వచ్చింది. అక్కడ యవ్వనవతిగా ఉన్న సుముఖాశక్తిని చూసి గుర్తుపట్టలేక, యువతి నీవెవరు, ఇక్కడ ఎందుకున్నావు అని ప్రశ్నించింది. కలభాషిణిని చూసిన సుముఖాశక్తి ఎంతో ఆనందంగా, కలభాషిణి నీవు జీవించే ఉన్నావా? నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? నేను తల్లి సుముఖాశక్తిని, అమ్మవారి అనుగ్రహంతో ఇలా యువతిగా మారాను. ఇంతకీ నువ్వా దుర్మార్గుడి బారి నుండి ఎలా తప్పించుకున్నావు అని అడిగింది. ఇంతలో మణికంధరుడు కూడా అక్కడకు వచ్చాడు. కలభాషిణిని చూసిన ఆ మణికంధరుడు ఆశ్చర్యపోయాడు. నీవిక్కడికెలా వచ్చావంటూ ప్రశ్నించాడు. అప్పుడు ఆ కలభాషిణి జరిగిన కథంతా చెప్పి సుముఖాశక్తిని అతనికి పరిచయం చేసింది. ఆ తరువాత అతనితో, మణికంధర, రంభ నీ తపస్సు చెడగొట్టిందని మణిస్తంభుడు ఆనాడు చెప్పాడు. ఆ తరువాత ఏమయ్యింది అని ప్రశ్నించింది. మణికంధరుడు తన కథ చెబుదామనుకునే లోపల మణిస్తంభుడు కూడా అక్కడికి వచ్చాడు. కలభాషిణి ఆ మణిస్తంభుని చూసిన ఆమెలో ఏమాత్రం కోపంగాని భయంగానీ లేవు. అతణ్ణి సాదరంగానే ఆహ్వానించి మణికంధరుడికి పరిచయం చేసింది. మణిస్తంభుడు యువతిగా ఉన్న సుముఖాశక్తిని చూసి, బాల నీవెవరు అని అడిగాడు. అందుకు ఆ సుముఖాశక్తి నవ్వి, ఓ సిద్ధుడా, నేను ముసల్దాన్నైన సుముఖాశక్తిని. అమ్మవారి అనుగ్రహం కారణంగా ఈ రూపం సంప్రాప్తించింది. ఇందుకు నువ్వు ఒక కారణమేలే. ఇంతకీ మణిస్తంభ, నువ్వు కలభాషిని గాలిలోకి ఎగిరిపోవడం వరకు నేను చూశాను. ఆ తరువాత ఏం జరిగింది అని అడిగింది. అప్పుడా మణిస్తంభుడు, సుముఖాశక్తి, అమ్మవారి అనుగ్రహం పొందిన పుణ్యాత్మురాలివి, నీకు నేను చూసిన వింతలన్నీ చెబుతాను అంటూ ఇలా చెప్పసాగాడు.
ఆ రోజు నేను కలభాషిణి దూరంగా ఎగిరిపోయాం కదా. మేము సరాసరి వెళ్ళి మణికంధరుడు తపస్సు చేసుకుంటున్న వనంలో ఒక పూలపాన్పుపై పడ్డాం. నా చేతిలో ఉన్న కత్తి దూరంగా పడిపోయింది. ఇంతలో ఆ పూలపాన్పు నాలో మన్మధేచ్ఛ కలిగించింది. దానితో నేను కలభాషిణిని బలాత్కరించబోయాను. ఆమె భయంతో ఎవరన్నా పుణ్యాత్ములు వచ్చి నన్ను రక్షించండి అంటూ ఏడుస్తూ గట్టిగా కేకలు పెట్టింది. ఆ కేకలు విన్న నలకూబరుడు, భయపడకు బాలా, నేనొస్తున్నాను అంటూ అక్కడకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. నిరాయుధుణ్ణైన నేను నలకూబరుణ్ణి చూసి భయంతో పరుగులు తీశాను. కానీ అతగాడు నన్ను వెంబడించాడు. మరి కాసేపట్లోనే పట్టుకున్నాడు కూడా. ఇంతలో అక్కడికి వచ్చిన రంభ, ఈ నీచుడు మన చేతికి చిక్కాడుగా, ఇంకెక్కడికి పోతాడు, ముందు మనం ఆ యువతి దగ్గరికి వెళ్ళాలి అంది. దానితో వాళ్ళిద్దరూ నన్ను కూడా తీసుకుని మేం పడ్డ పూలపానుపు దగ్గరకు వచ్చారు. కానీ అక్కడ కలభాషిణి కనిపించలేదు. అక్కడకు కాస్తంత దూరంలో పడి ఉన్న నా మహిమగల కత్తిని ఆ నలకూబరుడు తీసుకున్నాడు. ఆపై మేం కలభాషిణిని వెతుకుతూ మరికొంత దూరం వెళ్ళాం. కానీ లాభం లేకపోయింది. ఇంతలో రంభా నలకూబరులిద్దరూ అక్కడకు దగ్గరలో ఉన్న ఓ పొదరింటిలోకి దూరి మన్మథ క్రీడల్లో మునిగిపోయారు. వారక్కడ నుండి వెడితే నా కత్తి తీసుకోవచ్చని నేను ఒక చెట్టు చాటున కూర్చుని వేచి చూడసాగాను. ఇంతలో ఒక విచిత్రం జరిగింది. అచ్చం రంభలానే ఉన్న మరో యువతి అక్కడికి వచ్చింది. యవతివే నీవు, నా రూపం ధరించి నానాదుణ్ణి మోసం చేస్తున్నావు అంటూ మొదటి రంభపై విరుచుకుపడింది. మొదటి రంభ కూడా అంతే ఆవేశంతో, నువ్వెవతివే, నా రూపం ధరించావు, నాథా ఇదెవరితో మాయలాడి అంటూ నలకూబరుణ్ణి గట్టిగా కౌగిలించుకుంది. నలకూబరుడికి అంతా అయోమయంగా ఉంది. ఆ ఇద్దరు రంభలు వాదులాడుకుంటున్నటువంటి సమయంలో నారద మహర్షి అక్కడికి వచ్చాడు. ఆ ముగ్గురూ ఆయనకు నమస్కరించారు. అప్పుడు రెండవ రంభ, దేవర్షి, మీరానాడు ద్వారకలో అన్న మాటలే ఈ వింతలకు కారణమనుకుంటా అంది నిష్ఠూరంగా. అప్పుడు మొదటి రంభ కూడా, అవును మహర్షి, మీ మాటలే ఈ వింతకు కారణం అంది. అవునవును, మీ ఇద్దరి మాటలు సత్యమే అన్నాడా నారదుడు. అదేమిటి మహర్షి, ఇద్దరి మాటలు నిజమెలా అవుతాయి అన్నాడు నలకూబరుడు. అందుకు నారదుడు, నలకూబర, నీకు గుర్తుందిగా, ఆనాడు నేను రంభ అహంకారంతో అన్న మాటలకు ప్రతిగా నీకు సవతిపోరు కలుగవచ్చునేమో అన్నాను. అలానే మరో యువతి రంభారూపం చేత రంభా మనోహరాకారుని పొందుకావాలని కోరడంతో ఆమెకు ఆ వరం అనుగ్రహించాను. అందువల్ల వీరిద్దరి మాటలు సత్యమే అన్నాడు. అప్పుడు నలకూబరుడు, అయితే మహాత్మా, వీరిలో అసలు రంభ ఎవరో చెప్పండి అంటూ ప్రార్థించాడు. అందుకు నారదుడు, నలకూబర, ఈ లోకంలో ఏది నిజమంటే ఏం చెప్పగలం? అసలు ఈ లోకమే పెద్ద అబద్ధం. నీవు మాత్రం నిజమా ఏమిటి? ఈ సత్యాసత్యాల గురించి విచారించడం మానేసి హాయిగా ఈ ఇద్దరినీ ఏలుకో అని నవ్వుతూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు.
అప్పుడు రెండవ రంభ మొదటి రంభతో, ఒసే మాయలాడి, ఈ విషయాన్ని మనం దేవసభలోనే తేల్చుకుందాం పద అంది. అప్పుడు మొదటి రంభ, ఛీ, నీకు సిగ్గు లేకపోతే నాకు లేదనుకున్నావా? పవిత్రమైన దేవసభలో నీ వంటి మాయకత్తితో నేనెందుకు గొడవపడాలి అంది. అప్పుడు రెండవ రంభకు విషయం అర్థమయ్యింది. ఓసి మాయావి, ఇదా సంగతి, నీకు ఆకాశగమన విద్య లేదన్నమాట. అయితే నీవు ఖచ్చితంగా మానవకాంతవే. నీవిటువంటి దుశ్చర్యకు పాల్పడ్డావు కనుక త్వరలోనే కత్తివేటుకు బలయ్యి మరణిస్తావు అంటూ శపించింది. నలకూబరుడు కూడా రెండవ రంభే అసలు రంభని తెలియడంతో ఆమె ప్రక్కకు వెళ్ళి మొదటి రంభతో ఎవరు నీవు అని గద్దించాడు. కానీ రంభ అతనితో, ఎవరైతే మనకెందుకు నాథ, ఈ మాయావి తప్పు చేసింది, శిక్ష అనుభవించబోతోంది, ఇక దీని ముఖం కూడా చూడడం పాపమే అని చెప్పి అతనితో కలిసి పొదరింటిలోకి ప్రవేశించింది. దానితో మాయారంభ విచారంగా అక్కడ నుండి వెళ్ళిపోయింది. నేను మాత్రం ఆ పొదరింటిలో ఉన్న నా కత్తి కోసం అక్కడే ఉండిపోయాను. ఆ కథంతా విన్న సుముఖాసత్తి, ఆహా ఏమి చిత్రం అంది. అందుక మణిస్తంభుడు, అంతకంటే విచిత్రం ఉంది విను సుముఖాసత్తి అంటూ ఇలా చెప్పసాగాడు. మరలా ఆ పొదరింటిలో రంభా నలకూబరులు మన్మథ క్రీడల్లో తేలియాడసాగారు. ఇంతలో అక్కడకు మరో నలకూబరుడు వచ్చాడు. అతను మొదటి నలకూబరుణ్ణి ఎవరు నీవంటూ గద్దించి అడిగాడు. రంభ విస్తుపోయింది. ఆ నలకూబరులిద్దరూ అసలు వాణ్ణి నేనంటే నేనని గొడవపడ్డారు. వారిద్దరి మధ్య గొప్ప యుద్ధం కూడా జరిగింది. కానీ ఇద్దరూ మహావీరులే కావడంతో ఎవ్వరూ ఓడిపోయే సూచనలు కనిపించడం లేదు. అప్పుడు రంభ వారిద్దరినీ ఆపి, ఇలా కాదు, నేనొక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పగలిగిన వాడే అసలైన నలకూబరుడు అంటూ మన మధ్య కళాపూర్ణుని ప్రస్తావన ఎప్పుడు వచ్చింది అని ప్రశ్నించింది. అందుకు మొదటి నలకూబరుడు సమాధానం చెప్పలేక నీళ్లు నమిలాడు. అప్పుడు రెండవ నలకూబరుడు ఆమెకు సరైన సమాధానం చెప్పడంతో అతనే అసలైన నలకూబరుడని తేలిపోయింది. అప్పుడు ఆ నలకూబరుడు మాయా నలకూబరుని వంక కోపంగా చూసి, మోసం చేసి నా ప్రియురాలితో సుఖం అనుభవించావు, నీవు అల్పాయుష్యుతో మరణించడం తథ్యం అని శపించి రంభతో కలిసి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ మాయా నలకూబరుడు కూడా విచారంగా నడుచుకుంటూ ఎటో వెళ్ళిపోయాడు. ఆ తరువాత నేను వెళ్ళి ఆ పొదరింటిలో ఉన్న నా కత్తి తీసుకుని ఇక్కడికి వచ్చాను. ఈ కత్తి చాలా మహిమగల కత్తి. దీనితో ఎవరిని చంపడానికి పూనుకుంటామో వారినిది తప్పకుండా చంపే తీరుతుంది. నాకీ ఖడ్గాన్నిచ్చిన మహాత్ముడు చెప్పిన విషయం ఇది. కనుక నాకిప్పుడు కలభాషిణిని చంపాలని లేకున్నా ఆమె ఈ కత్తికి ఏదో ఒక విధంగా బలికాక తప్పదు అన్నాడు.
ఆ తరువాత మణిస్తంభుడు కలభాషిణితో, కలభాషిణి, ఇంతకు ఆ సమయంలో నువ్వేమైపోయావు, ఇక్కడికెలా వచ్చావు, ఆ కథ ఏమిటో కాస్త చెప్పు అన్నాడు. ఇక్కడితో కళాపూర్ణోదయంలోని మూడవ ఆశ్వాసం పూర్తయింది. ఇంతటితో ఈనాటి భాగాన్ని ముగిస్తున్నాను. వచ్చే భాగంలో తరువాయి కథతో కలుద్దాం. అంతవరకు స్వస్తి. మీ rajan ptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురములను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.